Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు సేద్యపు పనులు చేస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి పళ్ళ విషయానికి వస్తే రెండు కూడా మలుపులతో ఉన్నటువంటి సేద్యపు కిలారి ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాదొడ్డి గ్రామం నుంచి రైతు ఉపేంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నారట. ఇందులో బేరం కూడా ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు మీకు వీడియో పైన స్క్రీన్ పై రైతు నెంబర్ అని కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.